హాయ్ ఫ్రెండ్స్, మనకు 12 సంవత్సరాల నుంచి మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు బెయిల్ మీద ఉన్నారు. చాలా నంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. దగ్గర దగ్గర వాళ్ళు చెప్పేది 36 ఏదో అంటున్నారు, మరి క్లియర్గా మనకు తెలియదు. అంటే they are multiple cases. అది CBI court. So CBI court మనకు అది చాలా పద్ధతిగా, పకడ్బందీగా, ఎవడికి తల వంచకుండా మనకు పనిచేస్తుంది. సిబిఐ అంటే ఎవరిని లెక్క చేయదని చెప్పేసి మనమంతా గొప్పలు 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 చెప్పుకుంటుంటాం సిబిఐ గురించి. మరి ఆయన ఇప్పుడు నేను కోర్టుకు రాలేను, కోర్టుకు వస్తే చాలా ఇబ్బంది, చాలా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈయన ఒకడే కాదు కదా, మనకి ఈవెన్ ప్రైమ్ మినిస్టర్లు, సీఎంలు బోల్డంతమంది ఇదివరకు కోర్టులు హాజరయ్యారు, సాక్ష్యాలు చెప్పారు. సో మరి ఆయన అలాగంటే ఈ సిబిఐ కోర్టు మౌనంగా ఉండి, సిబిఐ మౌనంగా ఉంటే దీని వెనక ఎవరు వాళ్ళకు చెప్పకపోతే మరి వాళ్ళు ఎలాగా అంత మౌనంగా ఉన్నారు అంటే రియల్గా సిబిఐకి అంత సత్తా లేదా? ఆరు సిబిఐ కోర్టుకు అది కేవలం ఓన్లీ మేకపోతు గాంభీర్యమేనా? అది లేకపోతే నిజమైతే మరి ఎందుకు మరి ఆయన రానంటే ఆయన is one of the after ఆయన పదవి డిమిట్ చేసినాక ఆయన సాధారణ పౌరుడే. ఆయనకేం పెద్ద ఏమి ఆయన ఏదో అంత ఊహించుకోవాల్సిన అవసరం లేదు. మరి దీని మీద ఇది ప్రజలకు ఈ సిబిఐ మీద, కోర్టు మీద ఇలాంటి కేసులు అయితే నమ్మకం పోతుంది. దయచేసి సరిదిద్దుకోండి. Thank you.